ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము అరవై ఆరవ సర్గము. శ్రీరాముడు దుఃఖముతో కూడినటువంటి కోపముతో సీతను అపహరించారు, నన్ను తక్కువగా అంచనా వేస్తూ ఉన్నారు, ఈ ఇంద్రాది దేవతలు కూడా ఆమెను రక్షించడానికి రాలేదు, ఈ సకల లోకాలను నేను ఇప్పుడే లయమనరుస్తాను అని శ్రీరాముడు అన్నప్పుడు లక్ష్మణుడు, ఓ రాజా, మీరు కోపగించకూడదు. సీతను అపహరించిన దుష్టుని అన్వేషించుటకై ధనుర్ధారివై సిద్ధపడము. నీకు తోడుగా నేనుంటాను. అలాగే తపస్సంపులైన మహర్షులందరూ మీకు సహాయం చేస్తారు. ఈ సమస్త పర్వతలను పర్వతములను సముద్రమును, అరణ్యములను, దేవగంధర్వ లోకములను గాలింతుము. దేవతలు కూడా సమోపాయముచే మీకు సహకరిస్తారు. అలా చెయ్యని ఎడల అప్పుడు మీరు ఈ విధముగా సమస్త లోకాలని రూపుమాపవచ్చును. కానీ ముందు మన ప్రయత్నం మనం చేద్దాము అని అంటూ ఉన్నాడు. శ్రీరాముడు పాదాలు సౌమిత్రి ఒత్తుతూ తనతో ఈ విధముగా పలుకుతూ ఉన్నాడు. శాంతించుడు, మీరు మీరు శాంతించండి. దేవతలకు అమృతం వలె దశరథ మహారాజుకు అనేక సత్కార్యములు మహాతపస్సులు చేస్తే మీరు అతనికి పుత్రుడై జన్మించారు. ఆ మహారాజు మీ ఎడబాటును కూడా తట్టుకొనలేక స్వర్గస్థుడయ్యారు అని విన్నాం కదా. ఓ కాకుతస్థ వంశభూషణ, ఒక సామాన్య మానవుని వలె ఈ విధముగా మీరు శోకిస్తూ ఉగ్రాన్ని ప్రకటించడం అనేది మంచిది కాదు. మహాధైర్యశాలివైన నీవే నిగ్రహించుకోకున్నచో ఒక సాధారణ మనుష్యుడి ఎలా నిగ్రహించుకొనగలడు? దుఃఖ కారణముగా మీ ప్రభావమును ఈ లోకములన్నిటిపై వేయటానికి పూనుకున్నచో ప్రజలెల్లరూ ఎక్కడికి వెళ్ళెదరు? వారిని రక్షించేవాడివి నువ్వు కదా. ఓ నరశ్రేష్ఠ, శాంతించండి. ఆపదలు రాని వారెవ్వరు? ఈ దుఃఖములు వచ్చి పోవు పోవుట అనేది లోక సహజము. యయాతి స్వర్గమునకు వెళ్ళి ఇంద్రుని సమక్షమున నిల్చొని తన అహంకార కారణముగా స్వర్గానికి వెళ్ళి కూడా దుఃఖముల పాలయ్యాడు. వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని శాప కారణముగా ఒక్క రోజులోనే వంద మంది తన కుమారులను కోల్పోయాడు. అలాంటి మహామహర్షికి కూడా దుఃఖములు తప్పలేదు.
జగన్మాత అయిన భూదేవి సకల లోకమునకు పూజ్యురాలు. ఆమె కూడా భూకంప రూపంలో, చలన రూపంలో దుఃఖములకు గురి అవుతూ ఉంది. సూర్య చంద్రులు కూడా ఈ జగత్తునకు నేత్రములు వంటి వారు. వాళ్ళు ఈ జగత్తుకు విశ్వనాయకులు. అలాంటి వారికి కూడా సూర్య చంద్రులు రాహుకేతువుల వలన గ్రహణ బాధలు తప్పటం లేదు. ఈ పంచమహాభూతములు ఓ పురుషశ్రేష్ఠ, సకల దేవతలను దేహార్తులైన సమస్త ప్రాణులను ఈ విధి నిర్ణయమును అతిక్రమింపజాలరు. లక్ష్మణుడు చెబుతూ ఉన్నాడు, ఎవ్వరికైనా సరే బాధలనేవి లేకుండా ఉండవు, దుఃఖములు వచ్చిపోవుట అనేది లోక సహజము అని చెబుతూ ఉన్నాడు. ఓ పురుష శ్రేష్ఠ, ఇంద్ర దేవతలను సుఖదుఖములు తప్పవునట జగత్ ప్రసిద్ధమే, కనుక నీవు విచారింపతగదు. ఓ పుణ్యపురుష, సీతాదేవి అపహరింపబడినను ప్రస్తుతము ఆమె కనబడుకున్నను ఒక పామనురు వలె నీవు శోకింపతగదు. సత్యాసత్యములను ఎరిగిన వారును కర్తవ్య కర్తవ్య విచక్షణ గలవారును దుఃఖములకు తొంగిపోరు కదా, కృంగిపోరు కదా. ఓ రామా, ప్రజ్ఞాశాలురైన మహానుభావులు శుభాశుభములను మంచి చెడ్డలను బాగుగా ఎరిగియుందురు. మీరు సూక్ష్మ బుద్ధితో వాస్తవములను గూర్చి ఆలోచించండి. పూర్వజన్మలో చేసుకున్న కర్మ దోషములు మనకు మనకు తెలియదు, కానీ ఆ కర్మ ఫలములు ఇప్పుడు అనుభవించిన తర్వాతనే అది నాశనం అవుతుంది కదా. అది తప్పకుండా కర్మ ఫలము అనుభవించే తీరవలను. పురుష శ్రేష్ఠ, పురుష ప్రయత్నము లేకుండా పట్టుబట్టి మంచి పనులు చేయకపోతే ఇష్ట ఫలములు లభింపవు కదా. ఇదివరలో నీవే కదా నాకు పెక్కు రీతుల ఈ విషయములు బోధి బోధించితివి. ఇప్పుడు మీకు ఉపదేశించగలవారెవరు? సాక్షాత్తు బృహస్పతికి కూడా అసాధ్యము. ఓ ప్రజ్ఞామూర్తి, ఓ ప్రజ్ఞామూర్తి, నీ ప్రతిభ సాటిలేనిది, దేవతలకు కూడా అంతుపట్టనిది. మీరిప్పుడు శోక కారణంగా అణిగి ఉన్నది. దానిని మీరు నేను దానిని నేను తట్టి లేపుచున్నాను, అంతేకాని నేను మీకు చెప్పగలవాడను కాను. ఏ ఏ ఇక్ష్వాకు వంశ శిరోమణి, నీవు ధర్మవీరుడవు, అజేయమైన పరాక్రములు గలవాడవు. దేవ గంధర్వాది దివిజులపై గాని మానవ లోకమున గల సాత్విక ప్రవృత్తుల ద్విజులపై కానీ చూపదగదు. అలాంటి పరాక్రమము సాత్వికులైన వారి మీద కాదు. నీ పరాక్రమను శత్రువులను రాక్షసులను వధించుటకై వినియోగింపుము, శత్రువధకై పూనుకొము పూనుకొను పూనుకొనుము. ఓ మహాపురుష, లోకములన్నింటినీ రూపుమాపుట వలన ప్రయోజనమేముంటుంది? ఆ సీతను అపహరించిన పాపాత్ముడుకు శత్రువుని తెలుసుకొని వారిని హతమార్చము అని లక్ష్మణుడు అనేక విధములుగా శ్రీరాముని శాంతింపచేసే ప్రయత్నము చేశాడు. ఎప్పుడైనా సరే ఉగ్రములో కోపముతో ఉండేవారిని శాంతింపచేసే ప్రయత్నమే చేయాలి కానీ అగ్నిలో ఆజ్యము పోసినట్టు వారి కోపాన్ని మరీ ఎక్కువ చేయకూడదనేది మనకి ఇక్కడ లక్ష్మణుడి ఓదార్పు ద్వారా తెలుస్తూ ఉంది. రామలక్ష్మణులు ఈ విధముగా శత్రువధకై ఆ సీతను కనుక్కొని అది చేసిన వాడెవడో వాడిని తుదిముట్టించాలని నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. రఘు ఇక్కడికి అరవై ఆరవ సర్గము పూర్తయింది. అరవై ఏడవ సర్గంలో రఘువీరుడు ఎదుటివారు చెప్పిన మాటలు అంతరార్థములు వెంటనే గ్రహింపగల శక్తి ఉంది. అతడు అగ్రజుడే అయినప్పటికీ తన చిన్నవాడైన లక్ష్మణుడు యుక్తియుక్తంగా పలికిన మాటలను సంతోషముతో గ్రహించెను. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా మంచి మాటలు చెప్పినప్పుడు అది వినాలి, అహంకారానికి పోకూడదు. రాముడు లక్ష్మణుడు నాకు చెప్పడం ఏంటి అనుకోలేదు, కానీ లక్ష్మణుడు చెప్పింది జాగ్రత్తగా విన్నాడు. మిక్కిలి భుజశాలి అయిన శ్రీరాముడు తనను ఆవేశించిన కోపమును పూర్తిగా నిగ్రహించుకున్నాడు. ఆ కోపములో ఎవరైనా సరే స్మృతిని కోల్పోతారనేది ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. తన ధనస్సును పక్కన పెట్టి తమ్ముడుతో ఇట్లా నేను, నాయనా లక్ష్మణ, ఇప్పుడు మనము ఏమి చేయదము, ఎక్కడికి వెళ్ళేదము, తగిన ఉపాయము నువ్వే చెప్పుము అని లక్ష్మణుని అడిగాను. ఇది ఇక్కడ మనము నేర్చుకోవలసింది. శ్రీరాముడు ఎంతో తృప్తిని పొందుతూ లక్ష్మణుడితోనే ఈ విధంగా అంటూ ఉన్నాడు. తర్వాత శ్లోకాలు రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.